Hi friends, welcome to my channel. ఈరోజు సంక్రాంతి స్పెషల్ సకినాలను ఏ విధంగా చేసుకుందామో చూద్దాం. ఈ కొలతలతో చేసుకోండి, కరకరలాడుతూ పర్ఫెక్ట్గా వస్తాయి. ముందుగా ఇక్కడ ఒక టెన్ కేజీ రైస్ తీసుకున్నాము. ఇవి శుభ్రంగా కడిగి ఒక రెండు గంటలు నానబెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత ఈ బియ్యాన్ని వడగట్టుకోవాలి. వాటర్ అన్నీ అడిచిన తర్వాత గిన్నెలో గిన్నెలో వేసుకొని మెత్తడి పిండిలాగా పట్టించుకోవాలి. తర్వాత ఇది ఒక క్లాత్లో వేసుకోండి ఈ పిండిని. ఇందులోకి ఒక కేజీన్నర నువ్వులు తీసుకున్నాను. మీకు ఎక్కువ కావాలంటే టూ కేజీస్ అయినా తీసుకోవచ్చు. ఇందులోకి వాము ఒక వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వేసుకున్నాను, అద్దపావు. సాల్ట్ ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. గ్లాస్ ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇదంతా వేసుకొని పిండిని ఇలా కిందికి పైకి అనుకుంటా బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల ఇందులోకి ఉప్పు అనేది కరెక్ట్గా పడుతుంది. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా ప్రెస్ చేసుకోండి, లేదంటే పిండి తడి ఆరుతుంది. కొంచెం కొంచెం ఒక బౌల్లోకి తీసుకొని వాటర్ పోసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కిందికి పైకి అనుకుంటా ఉండలేకుండా బాగా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. నానబెట్టుకోవడం వల్ల సకినాలు చేయడం ఈజీగా అవుతుంది. ఇది ఒక ఒక మందపాటి బెడ్షీట్ మీద సకినాలు పోసుకోవాలి. ఇలా పోయడం వల్ల సకినాలు త్వరగా వాటర్ అబ్జర్వ్ అయ్యి త్వరగా ఆరిపోతాయి. ఇదే విధంగా అన్నీ చేసుకోండి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఇవి ఆరాలి. ఆరిన తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటి తీసుకుంటూ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా అన్నీ తీసి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఈ విధంగా వేసుకోవాలి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాల్చుకోండి రెండు వైపులా. అంతేనండి, తెలంగాణ స్పెషల్ సకినాలు రెడీ. ఈ విధంగా చేసుకోండి, కరకరలాడుతూ బాగా టేస్టీగా వస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.